ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional world. Klinkara devotional world channel మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే, varalakshmi vratham రోజు అమ్మవారికి 10 నిమిషాల్లో చీరతో చాలా సులువుగా అందంగా అమ్మవారిని అలంకరణ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తూ, మీకు varalakshmi vratham రోజున మీరు ఈ విధంగా గాని చేస్తే మనకి ఉన్న సకల కోరికలు నెరవేరుతాయని పండితులు, ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. అది ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. అలాగే అన్నపూర్ణ అమ్మవారి పాటని కూడా వింటూ అమ్మవారి యొక్క అలంకరణ చూడండి. ఈ వీటన్నిటిని కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా నేను తెలియజేస్తాను. varalakshmi vratham రోజున ఇలా చేయడం వలన అమ్మవారి కృపా కటాక్షాలు సిద్ధిస్తాయి, మీ కోరికలు తీరనటువంటివైనా కూడా నెరవేరుతాయని పండితులు, ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. అయితే అది ఏమిటి అంటే, 2024వ సంవత్సరంలో ఆగస్టు 16వ తారీఖున ఏకాదశి శుక్రవారం varalakshmi vratham. ఈ రోజున పెళ్ళైన స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి varalakshmi vratham చేసుకుంటారు. పూజ పూర్తి అయిన తరువాత ఇల్లు మొత్తం కూడా ఇలా దాల్చిన చెక్క, పచ్చకర్పూరం, లవంగాలు కలిపి ఇలా ఒక పొడిని చేసి ధూపం ఇల్లంతా కూడా వేయాలి. ఆ తరువాత అమ్మవారికి పాలు, తేనె, కొన్ని రకాల పళ్ళు, ముఖ్యంగా దానిమ్మ గింజలు నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి మీ కోరికను 11 సార్లు చెప్పుకోవాలి. తరువాత అమ్మవారి యొక్క ఈ నామాన్ని, అంటే ఆ శ్లోకం కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఓం నమో వరలక్ష్మి మమ దరిద్రం నాశయ నాశయ తక్షిణం మమ మనస్సంకల్ప సిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని కూడా మనం 108 సార్లు జపించాలట. అమ్మవారి మీద మనస్సు లగ్నం చేసి జపించడం వలన, ఈ యొక్క ధూపం వేయడం వలన, 11 సార్లు అమ్మవారికి మన మనసులో ఉన్నటువంటి కోరికను తెలియజేయడం వలన తప్పకుండా మన కోరికలు సిద్ధిస్తాయని ఆధ్యాత్మికవేత్తలు మనకు తెలియజేసి ఉన్నారు. అదే మీకు నేను చెప్తున్నాను. ఇప్పుడు అమ్మవారి యొక్క అన్నపూర్ణాదేవి యొక్క పాటను, స్తోత్రాన్ని మీకు నేను పాడుతూ వినిపిస్తూ ఉంటాను. చాలా చక్కగా వింటూ అమ్మవారి అలంకరణ చూసేయండి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ.
నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్పింతునోయమ్మ పై జన్మ కొరకు, అర్పింతునోయమ్మ పై జన్మ కొరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలల్లో విసరాలి తల్లి, నీ చూపు కొసరల్లో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ.